ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. తులారాశివారికి 22, 23, 24, 25 తేదీల్లో సమతుల్యం, చైతన్యం, అదృష్టం కలిసి నడిచే రోజులు కనిపిస్తున్నాయి. 22న మీలో ఉన్న సృజనాత్మకత పెరిగి పనుల్లో కొత్త ఆలోచనలు వస్తాయి. 23న సంబంధాలు, కమ్యూనికేషన్ బలపడతాయి. దూరంగా ఉన్న వ్యక్తి నుంచి మంచి వార్తలు రావచ్చు. 24న ఆర్థికంగా చిన్న లాభాలు, నిలకడ మరియు మీరు పెట్టిన కృషికి మంచి గుర్తింపు దక్కే అవకాశం ఉంది. 25న వ్యక్తిగత జీవితం, భావోద్వేగాలు మరింత శాంతిగా మారి మీ వైపు అదృష్టం తిరిగి వచ్చినట్టు అనిపిస్తోంది. మొత్తం 4 రోజులు మీకు శుభప్రదంగా ముందుకు సాగడానికి ప్రోత్సాహకరంగా, అనుకున్న పనులను సులభంగా నెరవేర్చే విధంగా ఉండనున్నాయి. తులారాశివారికి 22, 25 తేదీలు మరింత అనుకూలంగా మారే సూచనలు ఉన్నాయి. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా, సమతుల్యతతో ఉండటం వల్ల గందరగోళం లేకుండా ముందుకు సాగగలుగుతారు. 22న మీలో ఉన్న ఆకర్షణీయమైన వ్యక్తిత్వం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. 23న అనుకోకుండా వచ్చిన అవకాశాలు మీ దారిని మారుస్తూ కొత్త ప్రేరణను ఇస్తాయి. 24న ఆర్థిక విషయాల్లో అదృష్టం కొంచెం మరింత చేరువవుతూ చిన్న పెట్టుబడులు కూడా మంచినే ఇస్తాయి. 25న మీ మనసులో ఉన్న భారాలు తగ్గి కుటుంబం లేదా దగ్గరి వ్యక్తుల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. మొత్తం మీద ఈ రోజులు మీ శ్రమకు ఫలితాలు ఇవ్వడమే కాకుండా కొత్త దారులు తెరుస్తూ మీ అదృష్టాన్ని మీ వైపు తిప్పే శుభకాలాలుగా కనిపిస్తున్నాయి. తులారాశివారికి 22, 25 తేదీల్లో అదృష్టం మెల్లగా పెరుగుతూ మీరు ముందుకు వేసే ప్రతి చిన్న అడుగు కూడా మంచి ఫలితాలను ఇస్తుంది,
తీసుకురాబోతోంది. ఈ 4 రోజులు మీకు మనసులో ఉన్న అనుమానాలు తగ్గించి మీ సామర్థ్యం ఏమిటో మరింత స్పష్టంగా చూపిస్తాయి. 22న మీలోని శాంతి, సరళత ఇతరులని మీ వైపు ఆకర్షిస్తుంది. 23న మీరు చెప్పే మాటలు, మీరు చేసే పని ఇద్దరికీ విలువ పెరుగుతుంది. పెట్టవారి నుండి ప్రశంసలు, చిన్నవారి నుండి గౌరవం దక్కే అవకాశముంది. 24న ఆర్థికపరంగా కొత్త ప్రణాళికలు ఆలోచించడానికి ఇది మంచి రోజు. ముఖ్యంగా స్థిరంగా నడిచే పనుల్లో లాభసూచనలు ఉంటాయి. 25న మీరు భావోద్వేగంగా మరింత బలపడుతూ మీ నిర్ణయాలు సరైన దిశగా మారతాయి. మొత్తం మీద 22 నుంచి 25 వరకు మీ జీవితంలో శాంతి ప్లస్ అదృష్టం ప్లస్ అవకాశాలు ఒకేసారి వచ్చి మీరు ఎదురుచూస్తున్న మార్పులకు పునాదులు వేయబోతున్న రోజులవుతాయి. తులారాశివారికి 22 నుంచి 25 తేదీలు అంతర్గతంగా, బాహ్యంగా కూడా పురోగతి తీసుకురాబోయే స్వర్ణకాలంలా కనిపిస్తున్నాయి. ఈ రోజుల్లో మీకు వచ్చే చిన్న చిన్న సంకేతాలు కూడా భవిష్యత్తులో పెద్ద మార్పులను తెచ్చే అవకాశాలు ఉన్నాయి. 22న మీ వ్యక్తిత్వం మరింత మెరిసి మీరు ప్రారంభించే పనులకు మంచి శుభారంభం లభిస్తుంది.
23న మీరు ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం లేదా సమాచారం మీకు అనుకూలంగా వచ్చి మానసికంగా నమ్మకం పెరుగుతుంది. 24న మీ ఆలోచనల్లో స్పష్టత పెరిగి డబ్బు, పని, సంబంధాల విషయంలో మీరు తీసుకున్న నిర్ణయాలు సరైన దిశగా ముందుకు నడిపిస్తాయి. 25న మీ మనస్సుకు ఓ శాంతి లభించి మీరు సాధించిన ప్రగతిని గుర్తించే అవకాశం వస్తుంది. ఈరోజు సామాజికంగా కూడా మీకు మంచి గుర్తింపు దక్కే అవకాశముంది. మొత్తం 4 రోజులు మీకు అదృష్టం, సమతుల్యం, ముందడుగు, మానసిక శాంతి ఆల్ ఇన్ వన్ మొత్తం సమర్థవంతమైన సమయంగా మారి మీ జీవితంలోని కొత్త దారులను తెరవబోతున్నాయి. తులారాశివారికి 22 నుంచి 25 తేదీలు మీ జీవితంలో నెమ్మదిగా కాని దృఢంగా వెలుగులు నింపే రోజులు. ఈ కాలంలో మీలోని శక్తి, సహనం, శాంతి మూడూ కలిసి మీ పనులను మరింత సులభంగా నడిపిస్తాయి. 22న మీ ఆత్మవిశ్వాసం పెరిగి చిన్న విషయాల్లో కూడా మీరు చూపే నైపుణ్యం ఇతరులను ఆకట్టుకుంటుంది. 23న మీరు ఎదురుచూస్తున్న ఒక నిర్ణయం లేదా సమాచారం మీకు అనుకూలంగా వచ్చి మానసికంగా నమ్మకం పెరుగుతుంది.
కమ్యూనికేషన్ శక్తి మరింత బలపడుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాట ప్రభావం చూపుతుంది, ముఖ్యంగా పనులు, సంబంధాలు రెండింటిలోనూ. 24న ఆర్థిక విషయాల్లో మీ అదృష్టం మరింత స్థిరపడుతూ గతంలో పెట్టిన కృషి ఫలితాలను చూపటం మొదలవుతుంది. చిన్న లాభాలు, ప్రోత్సాహకరమైన అవకాశాలు, కొత్త ఆలోచనలు ఆల్ టుగెదర్ మీ దారిని రోషనం చేస్తాయి. 25న వ్యక్తిగత జీవితంలో శాంతి, కుటుంబంలో మద్దతు, మనసులో తేలిక ఆల్ ఈ మూడు కలిసి మీ రోజును చాలా హాయిగా మారుస్తాయి. ఈ 4 రోజుల్లో మీకు అనుకూలమవుతున్న ప్రధాన శక్తి సమతులనం. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది సరైన దిశగా మిమ్మల్ని నడిపిస్తుంది. అదృష్టం తులారాశి వైపే ఉండటంతో మీలోని ఆకర్షణ, తెలివితేటలు, మృదుత్వం ఆల్ కంబైన్ అవుతూ మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సానుకూల ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మొత్తం మీద 22, 25 రోజులు మీను ఉత్సాహపరుస్తూ ముందుకులాగే శుభదినాల వరుసగా నిలుస్తాయి. తులారాశివారికి 22, 25 తేదీలు జీవితాన్ని నెమ్మదిగా కాని ఎంతో సానుకూలంగా మార్చే శక్తివంతమైన సమయం. ఈ 4 రోజుల్లో మీ అదృష్టం ఒక్కసారిగా కాకుండా ప్రతిరోజూ కొంచెం కొంచెంగా పెరుగుతూ మీరు ఆశించిన దానికి మరింత చేరువ చేసే సూచనలు కనిపిస్తున్నాయి. 22న మీ మనసులో ఉండే సందేహాలు తగ్గి నిర్ణయాలు ధైర్యంగా తీసుకునే స్థితికి వస్తారు. మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ మాటను వినటానికి సిద్ధంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి చర్యకు ఒక ప్రత్యేకత ఏర్పడుతుంది. 23న మీకు శుభసూచనలు అందే రోజు. దగ్గరదన్నుండి పని విషయంలోనైనా లేదా అనుకోని అవకాశంగా వచ్చిన సమాచారంగాని ఇవన్నీ మీ మనసులో నమ్మకాన్ని రెట్టింపు చేస్తాయి. 24న ఆర్థికంగా ముందడుగు వేయడానికి ఇది మంచి సమయం. చిన్న పెట్టుబడులు, చిన్న లాభాలు, కొత్త ప్రణాళికలు ఆల్ పాజిటివ్.
మీ కృషికి గుర్తింపు రావటం వల్ల మనసు మరింత స్థిరంగా మారుతుంది. 25న మీరు మానసికంగా రిలాక్స్ అయ్యే రోజు. ఇంట్లో లేదా మీకు దగ్గరదన్నులతో గడపటం ద్వారా కొత్త శాంతి, కొత్త ఉత్సాహం లభిస్తుంది. ఈరోజు మీరు ముందుకు ఎలా సాగాలనే విషయంపై స్పష్టమైన దారి కనిపిస్తుంది. మొత్తం మీద ఈ 4 రోజులు తులారాశివారికి అదృష్టం, మద్దతు, గుర్తింపు, అవకాశాలు, శాంతి అన్నీ కలిసి వచ్చే ప్రత్యేక కాలం. మీరు ఎక్కడ తడబడ్డారో అక్కడ దారులు తెరుచుకుంటాయి. ఎక్కడ తగ్గిపోయారో అక్కడ బలపడతారు. ఎక్కడ నిలిచిపోయారో అక్కడ నెమ్మదిగా ముందుకు సాగుతారు. ఈ రోజులు మీకు చిన్న విజయాలు, పెద్ద ధైర్యం, ఇంకా మరింత మంచి రోజుల ఆశ ఇచ్చే శుభకాలాలుగా నిలుస్తాయి తులారాశివారికి. 22, 25 తేదీలు మీ జీవితంలోని అనేక రంగాల్లో మెల్లగా వెలుగునింపే శుభప్రదమైన ఎనర్జీ పెంచే సమయం. ఈ 4 రోజుల్లో మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా ప్రశాంతతను, అదృష్టాన్ని, మద్దతును అనుభవించే అవకాశం ఉంది. 22న మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉండటంతో మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న చిన్న పురోగతులు కనిపిస్తాయి. మీలోని ఆలోచనాశక్తి, మాటలలోని సాఫ్ట్నెస్ ఇతరులను మీ వైపు ఆకర్షిస్తూ మీకు సానుకూల స్పందనలు తెస్తాయి. 23న మీకోసం నిలిచే రోజు. దూరంలో ఉన్న వ్యక్తుల నుంచి లేదా ఆలస్యమవుతున్న విషయాల నుంచి మంచి వార్తలు రావచ్చు. కొంతకాలంగా చిక్కుకుపోయిన పనిగాని, సంబంధగాని ఏదో ఒకదాంట్లో సడలింపు వస్తుంది. 24న ఆర్థికపరంగా మీ అదృష్టం మరింత స్థిరపడుతుంది. అనుకోకుండా చిన్న లాభాలు రావచ్చు. మీ ఆలోచనలు స్పష్టతతో నిండిపోవడంతో కొత్త ప్రణాళికలు రూపొందించేందుకు మంచి ఊపిరితిత్తిలాంటిదవుతుంది. మీ వృత్తి, వ్యాపారం, చదువు ఆల్లో ముందడుగు కనిపించడం మొదలవుతుంది. 25న మీరు ప్రశాంతతతో నిండిపోయే రోజు. కుటుంబం, ప్రేమ, స్నేహం ఆల్ ఏరియాస్లో మిమ్మల్ని అర్థం చేసుకునేవారు మీకు మద్దతుగా నిలుస్తారు. మీకు కావాల్సిన మానసిక శాంతి, అంతర్గత బలం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మొత్తంగా 22, 25 తేదీలు తులారాశివారికి వృద్ధి, శాంతి, లాభాలు, మంచితనం, కొత్త అవకాశాలు, కొత్త దారులు అన్నీ కలిసి వచ్చే సమయాలు. మీరు ఎక్కడ నిలిచిపోయారో అక్కడ ముందడుగు, ఎక్కడ తగ్గిపోయారో అక్కడ బలం, ఎక్కడ ఆగిపోయారో అక్కడ కొత్త మార్గం కనిపించే అవకాశం ఎక్కువ. ఈ రోజులు మీలో చాలా కాలంగా నిద్రపోయిన ఆశలను మళ్లీ వెలిగిస్తూ మీకు మంచి రోజుల ప్రారంభ సంకేతాల్లా మారుతాయి. తులారాశివారి 22, 25 తేదీలు మీ జీవితంలో నెమ్మదిగా ఎదుగుతూ ప్రతిరోజు మీను మరింత బలంగా, స్పష్టంగా, అదృష్టవంతంగా మార్చే శుభ సమయం. ఈ 4 రోజులు మీ జీవితానికి ఒక చిన్న మలుపులా పనిచేస్తాయి. భారాలు తగ్గిస్తూ, అవకాశాలు పెంచుతూ,
మీలోని సందేహాలను తొలగిస్తూ ముందుకు నడిపే శక్తినిస్తాయి.
22న మీ వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తుంది. మీరు మాట్లాడిన మాట, మీరు చూపే వినయం, మీరు చేసే పని ఆల్ కంబైన్ అయ్యి ఇతరుల ప్రశంసలు తెస్తాయి. అటు పని విషయంలోనూ ఇటు వ్యక్తిగతంగా కూడా చిన్న పురోగతి కనిపిస్తుంది. ఈరోజు మీరు ఎంత ప్రశాంతంగా ఉంటారో అంతగా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. 23న ఆలస్యమైన పనులు ముందుకు కదిలే రోజు. ఏదో ఒక చోట మీకు అనుకోని సహాయం, మద్దతు లేదా కొత్త సమాచారం లభిస్తుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని తగ్గిస్తూనే మరింత ధైర్యం నింపుతుంది. సంబంధాలలో స్పష్టత పెరగడం, దూరంగా ఉన్నవారితో మధురమైన సంభాషణలు జరగడం కూడా ఈ రోజుకు ముఖ్య సూచనలు. 24న ఆర్థిక అదృష్టం స్థిరమైన మెరుగుదల చూపుతుంది. మీరు ఆలోచించిన పనులకు దారి దొరికినట్టు అనిపిస్తుంది. వ్యాపారం, సేవ, చదువు ఏ రంగంలో ఉన్నా మీ ఆలోచనలు స్పష్టమై నిర్ణయాలు సరైన దిశలో ఉండే రోజు. చిన్న లాభాలు, చిన్న విజయాలు మీకు పెద్ద నమ్మకాన్ని ఇస్తాయి. 25న భావోద్వేగంగా శాంతి లభించే రోజు. కుటుంబం లేదా మీకు దగ్గరి పర్సన్లతో గడిపే సమయం మీరు ఎంతకాలంగా కోరుకున్న హాయిని ఇస్తుంది. ఈ రోజు మీలో ఉన్న భయం, సందేహాలు తగ్గిపోతోంది. బదులుగా మీరు చెయ్యగలిగింది ఏమిటో మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీ అదృష్టం మరింత వ్యక్తిగతంగా, హృదయాన్నే తాకే విధంగా పనిచేస్తుంది. మొత్తం 22, 25 తేదీలు తులారాశివారికి అవకాశాలు, స్పష్టత, ప్రశాంతత, ధైర్యం, చిన్న లాభాలు, పెద్ద నమ్మకం, లోతైన శాంతి అన్నింటినీ అందించే వరుస శుభదినాలు. ఈ రోజులు మీరు శుభప్రవాహంలోకి నెమ్మదిగా ప్రవేశించేటట్టు చేస్తాయి. అడ్డంకులు తగ్గి, దారులు తెరుచుకుని మీలోని ఉత్సాహం మళ్లీ పుంజుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.